అన్న, ఈరోజు జగన్ ప్రెస్ మీట్ విన్నారా? ఓవరాల్ మెయిన్ మోటో ఏంటి ప్రెస్ మీట్ది?
మోటో ప్రధానంగా అమరావతి రాజధాని అనేది కాకుండా విజయవాడ గుంటూరు మధ్య పెడితే బాగుండు అన్న వర్షంలో తీసుకొచ్చారు. సో ఎంత సుదీర్ఘకాలం నడిచిన తర్వాత ఈరోజు అమరావతి రాజధాని కాకుండా గుంటూరు విజయవాడ మధ్య పెడితే బాగుండు అని చేసిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో ఇప్పుడు రాష్ట్రం మళ్ళీ ఆలోచించాల్సిన పరిస్థితులు వాతావరణం ఏర్పడుతుంది. అది ఒక అంశం తీసుకొచ్చారు. సో సెంట్రల్ గవర్నమెంట్ ఏమైనా గెజెట్ నోటిఫికేషన్ ఏమైనా ఇచ్చిందని అడిగారు. సో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పటివరకు గెజెట్ నోటిఫికేషన్ సెంట్రల్ గవర్నమెంట్ స్టాండ్గా ఉండడం కోసం ఏ గెజెట్ నోటిఫికేషన్ ఇవ్వలేదు. మొన్న పార్లమెంట్ సక్సెస్లో ఇస్తారేమో అని భావించారు, కానీ ఇవ్వలేదు. సో ఈసారి మన బడ్జెట్ సక్సెస్లో కానీ ఖచ్చితంగా చేయాల్సిన అవసరం ఉంది. ఇంకోటి రాయలసీమ ఎత్తిపోతు పథకం మీద కూడా మాట్లాడారు. అంటే రేవంత్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారు చెప్తే కన్విన్స్ అయిపోయి దానికి ఒప్పుకున్నారు అనే అంశం తీసుకొచ్చారు. సో ఇప్పుడు రాయలసీమకి చంద్రబాబు నాయుడు గారు అన్యాయం చేస్తున్నారు అన్న ఫీలింగ్ కలిగించేలా జగన్మోహన్ రెడ్డి గారు చేసిన వ్యాఖ్యలు ప్రధానంగా ఉన్నాయి, టార్గెటెడ్గా ఉన్నాయి. సో అమరావతి అంశం మీద టార్గెటెడ్గా ఉన్నాయి, సో ఈ అంశం మీద కూడా టార్గెట్గా ఉన్నాయి. కానీ సెకండ్ ఫేజ్ ల్యాండ్ పూలింగ్ అనే అంశం వివాదం అవుతుందని నేను మొన్న గతంలో కూడా చెప్పాను. ఎందుకంటే 32, 33,000 ఎకరాల ల్యాండ్ మొదటిసారి ఇచ్చినప్పుడు ఎటువంటి అప్పుడు మూడ్ ఆఫ్ సిచ్యువేషన్ వేరే ఉంది. సో అందరూ యూనిటీగా ఉన్నారు. ఆ రోజు రాజధాని కావాలి కావాలని కోరుకున్నారు. ఈ సెకండ్ ఫేజ్ ఏదైతే మళ్ళీ 20,000 కావాలని అనుకున్నారో ఇక్కడ కొంచెం 30,000 ల్యాండ్ ఇచ్చిన రైతులు ఎవరైతే ఉన్నారో కొంత అన్సాటిస్ఫైగా ఉన్నారు, పూర్తిగా సాటిస్ఫాక్షన్ లేరు.
ఎవరు, చంద్రబాబుకి ఇచ్చిన వాళ్ళ?
కాబట్టి సో చంద్రబాబు నాయుడు గారు కాదు, అమరావతి రాజధాని కోసం ఇచ్చారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కాదు, తెలుగుదేశం పార్టీ కాదు, ఒక రాష్ట్ర రాజధాని కోసం రైతులు ఇచ్చారు.
ఓకే.
సో ఇచ్చినప్పుడు ఇప్పుడు ఆ ఇచ్చిన రైతులు కొంత అన్సాటిస్ఫాక్షన్గా ఉన్నారు. సో నిన్న 7వ తారీఖున మళ్ళీ నారాయణ గారు మళ్ళీ సెకండ్ ప్లేస్ పూలింగ్ ప్రారంభించారు. సో ఒక 7 గ్రామాలు మళ్ళీ తీసుకున్నారు. అందులో 5 గ్రామాలు ఓకే అంటే 2 గ్రామాలు దాన్ని వ్యతిరేకించాయి. మళ్ళీ ఈ కౌలు పెంచుతానను లేకపోతే ఇంకేదో అంశాలు చెప్పి తీసుకొచ్చారు. సో సెకండ్ ఫేజ్ మళ్ళీ మొత్తం 30,000, 20,000, 50,000 ఎకరాల్లో ఒక రాజధాని కట్టాలి అంటే ఇప్పుడు పెద్ద task. So central government gazette అవకాశం ఇవ్వలేదు. సో స్టాండ్గా ఇప్పుడు ఇన్వెస్ట్మెంట్లకి డౌట్ వస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు చేసిన వ్యాఖ్యలు బలం చేకూరుతుంది. సో ఇప్పుడు రాయలసీమ అంశం మీద తెర మీద తీసుకొస్తే రాయలసీమలో టీడీపీ ప్రభుత్వాన్ని డిగ్రేడ్ చేసేలాగా రాయలసీమకి సరైన ప్రియారిటీ ఇవ్వట్లేదు, మొత్తం అమరావతి మీదే చంద్రబాబు నాయుడు గారు ఫోకస్ చేశారు అన్న యాంగిల్లో జగన్మోహన్ రెడ్డి గారు వ్యాఖ్యలు చేశారు. సో ఇవన్నీ గమనిస్తే కనుక గవర్నమెంట్ ఒక స్టెబిలిటీ నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అంటే సెంట్రల్ గవర్నమెంట్ మొన్న కేటీఆర్ గారు ఎక్కడికి వెళ్తుంటే జగన్మోహన్ రెడ్డి గారు ఫ్లెక్సీలు కనిపించాయి, బ్యానర్స్. సో కేటీఆర్ గారు, జగన్మోహన్ రెడ్డి గారు వీళ్ళందరూ కూడా మొన్న ఇంకో ఇన్వెస్ట్మెంట్ చేసిన అంశం మీద కూడా మాట్లాడుతూ హోటల్లో పనిచేసిన వాళ్ళని తీసుకొచ్చి ఇన్వెస్టర్గా పెట్టారు అని చెప్పి వ్యాఖ్యలు చేశారు. సో మన కేసీఆర్ చేసిన వ్యాఖ్యలు జగన్మోహన్ రెడ్డి గారు చేయడం, ఇద్దరు ఒక స్టాండ్ తోటే చంద్రబాబు నాయుడు గారు టార్గెట్ చేస్తున్నారేమో అని అనిపిస్తుంది. సో పీపీపీ విధానం మీద కూడా క్వశ్చన్ చేశారు. మేము ఆల్రెడీ కట్టేసిన మెడికల్ కాలేజ్ సగం వరకు కట్టేసాము, కట్టేసిన దాని మీద మళ్ళీ పీపీపీ పెట్టడం ఎందుకు, మొత్తం గవర్నమెంటే అన్ని స్పెషాలిటీస్ కల్పించి మళ్ళీ వాళ్ళకి ప్రైవేట్ వాళ్ళకి బెనిఫిట్ ఎందుకు, అన్ని గవర్నమెంట్ ఇచ్చినప్పుడు గవర్నమెంట్ రన్ చేయొచ్చు కదా అన్ని వ్యాఖ్యలు కూడా చేశారు. సో పూర్తిగా గవర్నమెంట్కి ఇరకాటం పెట్టేలాగా, ఇబ్బంది పెట్టేలాగా అమరావతి మీద ఒక స్టాండ్, వైసీపీ స్టాండ్ మాత్రం ఖచ్చితంగా ఇది వైసీపీ పార్టీ కొంచెం మైనస్ అవుతుంది. అంటే ఇప్పుడు అమరావతిలో నిరసన కూడా రావచ్చు ఈ వ్యాఖ్యల వల్ల.
అంటే మాట్లాడేది ముందుకు ఒకసారి వెనక్కి ఒకసారి బడ్జెట్ గురించే మాట్లాడారు, లెక్కల గురించి మాట్లాడారు, దీనిపైన ఏమంటారు?
అంటే బడ్జెట్ అనేది ఇప్పుడు రాష్ట్ర బడ్జెట్ ఎక్కువ, దానికి ఎక్కువ శాతం కేటాయిస్తారు. రేపు అమరావతి కూడా కేటాయించాల్సిన అవసరం, కేంద్రం ఎంతెంత ఇస్తుందని ఖచ్చితంగా ఒక స్టాండ్ లేదు. సో ఆ స్టాండ్ లేకపోవడం గెజెట్ కూడా ఇవ్వలేదు. గెజెట్ ఇవ్వలేనప్పుడు బడ్జెట్లో పెడతారా పెట్టడం డౌట్. గెజెట్లో పెడితే మనం అడగచ్చు, గెజెట్లో పెట్టలేదు కాబట్టి ఎలా అడుగుతారు అనేది ఈయన జగన్మోహన్ రెడ్డి గారి డౌట్. సో మొన్న మన ఎంపీలకు మొన్నే చేసుంటే చిన్న విషయం ఏంటంటే ఇలాంటి వివాదం ఉంటుంది అని అన్నప్పుడు ఈ ఇంత టైంలో గెజిట్ అయినా ముందు తీసుకురావాల్సిన అవసరం ఉంది, లేదా ల్యాండ్ పూలింగ్ కన్నా ముందే గెజిట్ తీసుకొచ్చుంటే బాగుండు. ఇప్పుడు గెజిట్ రాలేదు, ల్యాండ్ పూలింగ్ కన్నా ల్యాండ్ పూలింగ్ ఒకేసారి, గెజిట్ పూలింగ్ గెజిట్ కూడా ఒకటేసారి.
అంటే గెజిట్ ముందు అయిపోతే ఆడ ల్యాండ్ పెరిగిపోయిందనే ఉద్దేశంతోనే ఆపారని అంటున్నారు సార్. నిజంగా ఇప్పుడు మన గెజిట్ మన అయిపోయినట్టయితే ఇప్పుడు ల్యాండ్ ఇంకా తీసుకోలేదు కదా, ఆ ల్యాండ్ పెరిగిపోయిద్ది వాల్యూ, ఆ ఉద్దేశంతోనే ఆపారు అని అంటున్నారు.
ఎలాగండి? అవును, వాల్యూ పెరిగిపోతుంది.
ఆ ల్యాండ్ కూడా తీసుకున్న తర్వాత ఈ గెజిట్ అనేది జూన్ జూలైలో పెడతాం అనే మూమెంట్ గా చెబుతున్నారు ఎంపీలు. దాని గురించి ఏమంటారు?
ఏమంటారు?
అంటే నేనేమనుకున్నానంటే ఈ గెజిట్ ముందుగా తీసుకొచ్చి ల్యాండ్ పూలింగ్ సెకండ్ చేసి ఉండాల్సింది, లేదా ల్యాండ్ పూలింగ్ చేసిన తర్వాత గెజిట్ తీసుకురావాల్సింది. సో ఇలాగే అంటే మనకి రాష్ట్రంలో ఉన్న వాళ్ళు కూడా సహకరించాల్సిన మూమెంట్ బట్టి నేను చెప్తున్నాను. సో వాళ్ళకున్న పరిస్థితులు బట్టి వాళ్ళు చెప్పారు ఎంపీలు, కానీ మనకున్న వాతావరణం బట్టి మనం ఇలా చేసి ఉండాల్సింది. సో ల్యాండ్ పూలింగ్ ముందేనే చేసి ఉండాల్సింది. ముందు చేసేసుకుంటే మొన్న వచ్చిన ఒక 1 ఇయర్లోనే చేసేసిన తర్వాత ఆ తర్వాత గెజిట్ ఇచ్చుంటే బాగుండు, ముందు చేసుంటే ఇంకా బాగుండు కదా. అది నా
ఓకే సార్, ఇప్పుడు టోటల్ గా ఏమంటారు సార్? రేపు అమరావతికి ఇది దెబ్బేనంటారా కాదంటారు?
ఖచ్చితంగా. అంటే ఇక్కడ రాయలసీమలోనేమో టీడీపీ పార్టీని డిగ్రేడ్ చేసే విధంగా ఉన్నాయి. ఎందుకంటే ఇప్పుడు తన రేవంత్ రెడ్డి గారికి ఒప్పుకున్నారు, చంద్రబాబు నాయుడు గారిని చెప్పి రేవంత్ రెడ్డి గారు స్వయంగా చేసిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో అవి రేవంత్ రెడ్డి గారు చాలా ప్లస్ అవుతాయి, కానీ చంద్రబాబు నాయుడుకి చాలా మైనస్ అవుతాయి. సో ఇప్పుడు ఈ వ్యాఖ్యలు జగన్మోహన్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు విజయవాడ, గుంటూరు ప్రాంతాలు ఖచ్చితంగా వైసీపీ పార్టీకి ఖచ్చితంగా నిరసన శాఖలు వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. సో ఎందుకంటే స్టాండ్ తీసుకోవచ్చు ఒక పార్టీగా, కానీ ఇంత సుదీర్ఘ కాలం నడిచిన తర్వాత ఇప్పుడు స్టాండ్ తీసుకోవడం వల్ల రాష్ట్ర ఆదాయం, రాష్ట్ర పెట్టుబడి అంతా నష్టం కలిగే అవకాశం ఉంటుంది.
అలాగే సార్, లోకేష్ గారేమో 90 పైసలకి భూమి ఇవ్వటం కరెక్టే అంటున్నారు, కానీ మన అయినామో జగన్మోహన్ రెడ్డి గారు రాంగ్ అంటున్నారు. అది ఎంత మట్టుకు కరెక్ట్ అంటారు 99 పైసలకి ఇవ్వడం అనేది?
అంటే పెట్టుబడులు తీసుకునడం ప్రభుత్వం యొక్క బాధ్యత, కానీ ఎక్కడా దేశంలో అంత తక్కువగా పెట్టుబడులకి అంత ప్రియారిటీ, ఎక్కువ ప్రియారిటీ ఇవ్వడం కూడా నష్టం. ఎందుకంటే స్థానికులకు ఉద్యోగాలు ఇవ్వాలి అన్న రూల్ లేదని మన ఆర్టికల్స్ చెప్తున్నాయి. సో ఏవైతే మనకి ఏవైతే వ్యాపారం ఇన్వెస్ట్ పెడుతున్నారో స్థానికులకి ఇవ్వాలని రూల్ లేవని సుప్రీంకోర్టులో కూడా కేసు వేస్తే కూడా స్థానికులకి ఇవ్వాలని రూల్ లేదని ఒక జడ్జిమెంట్ కూడా వచ్చింది సుప్రీంకోర్టు నుంచి. అంటే స్థానికులకు ఉద్యోగాలు ఇవ్వాలా, ఇచ్చే అవకాశాలు కూడా లేవు. సో ఉద్యోగాలు రాక ప్రభుత్వం నుంచి తక్కువ తక్కువ ఎలా ఎందుకు తీసుకుంటారు? సో అంత తక్కువ ఇవ్వడం అంటే ఎక్కడ కూడా ఏ రాష్ట్రంలో కూడా ఎంత పెట్టుబడిదారులకి ఎక్కువ ప్రియారిటీ ఇవ్వడం కూడా ప్రభుత్వానికి నష్టం అవుతుంది. ఎందుకంటే మనకి ఎస్ఈజెడ్ చూసుకోండి, ఎస్ఈజెడ్ కూడా విశాఖపట్నంలో ఎస్ఈజెడ్ కూడా గతంలో తక్కువ రేటుకి ఇచ్చారు, 1 రూపాయికి ఇచ్చారు. కానీ ఈరోజు ఎస్ఈజెడ్లో ఏం జరుగుతుంది? ఒక ఎమ్మెల్యే చెప్తే కూడా వినట్లేదు. స్థానికులకు ఉద్యోగాలు అడిగితే లేదంటున్నారు. మీకు విశాఖపట్నంలో ఎక్కడ కూడా స్థానికులకు ఉద్యోగాలు లేవు. మిగతా నర్సీపట్నం ఆ దూరం నుంచి ఏజెన్సీ నుంచి విజయనగరం నుంచి వచ్చిన వాళ్ళకి ఉద్యోగాలు ఉన్నాయి, విశాఖపట్నంలో వాళ్ళు లేవు. మరి గవర్నమెంట్ తక్కువ ధరలకి ల్యాండ్ ఇచ్చి మళ్ళీ ఇక్కడ స్థానికులు ఉద్యోగాలు లేకపోతే ఆ పెట్టుబడి దేనికోసం?
అంటే 10 సంవత్సరాలు 15 సంవత్సరాలు లీజుకి ఇస్తున్నాం, వాటి గురించి మేము భయపడాల్సిన అవసరం లేదు, తర్వాత స్థానికులకే ఫుల్ హక్కు ఉండిద్దని కూడా కళాఖండగా చెబుతున్నారు సార్ టీడీపీ ప్రభుత్వం. దాని గురించి ఏమంటారు?
సో ఈ లీజ్ విధానం కరెక్ట్. ఎందుకంటే ఈ లీజ్ విధానం అనేది చైనాలో ఉంది. చైనాలో ఇండస్ట్రీస్ పాలసీ సిస్టమ్ కూడా ఇలాగే ఉంటుంది. ఏ ప్రభుత్వం కూడా పూర్తిగా వాళ్ళకి ల్యాండ్స్ ఇవ్వదు. ఇప్పుడు మనకి ఇది రేవంత్ రెడ్డి గారి సర్కార్ కూడా అదే సవాల్. ఐడిపిఎల్ భూముల విషయం మీద, లేకపోతే ఈ ఇండస్ట్రియల్ ఏరియాని అవుట్గా షిఫ్ట్ చేయాలని వివాదం కూడా వాళ్ళకి సొంతంగా ఇవ్వడం వల్ల ప్రాబ్లం వచ్చింది. అదే కనుక లీజుకి ఇచ్చుంటే నడిపించిన తర్వాత వెళ్ళిపోతారు. సో లీజు విధానం నేను స్వాగతిస్తా. లీజు విధానం చైనాలో ఉంది. చైనాలో లీజు విధానం ఎవరు కూడా శాశ్వతంగా ఏ మేనేజ్మెంట్ మీరు నడిపినంతకాలం నడపాలి, ఇవ్వాల్సిన ఉద్యోగాలు ఇవ్వాలి. ఒకవేళ నిజంగా లీజ్ అయితే స్వాగతిస్తాం. ఫ్రీగా ఇచ్చినా ప్రాబ్లం లేదు, ఎందుకంటే వాళ్ళకి లీజుకి ఇచ్చినా ప్రాబ్లం లేదు. కానీ సొంతంగా ఇస్తే మాత్రం ఇది.